Praise lord. దేవుని వాక్యం వినుచున్న ప్రేమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేయుచున్నాము. ఈరోజు వేకువ మన్న ఏప్రిల్ ఒకటో తారీఖుది మన మనసు చుట్టూ ప్రాకారం. నీ కటాక్షం చొప్పున సీయోనుకు మేలు చేయుము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. నూతన యెరూషలేము యొక్క ప్రాకారములు సూర్యకాంతపు రాయితో కట్టబడినవనియు ఆ ప్రాకారం యొక్క మందము నూట నలభై నాలుగు మూరలు ఉన్నట్లుగాను చదువుచున్నాము. ఆత్మీయంగా చెప్పిన యెడల మనమే నూతన యెరూషలేము మరియు సీయోను అను దేవుని పట్టణమై ఉన్నాము. నూతన యెరూషలేము యొక్క ప్రాకారములకు అనేక అర్థములు కలవు. మన మనస్సు చుట్టూను అన్ని వైపులా ఒక బలమైన ప్రాకారం ఉండవలనన్నదే ఒక అర్థమై ఉన్నది. నిషిద్ధమైనదైనను లేక అసహ్యమైనదైనను జరిగించువాడు ఎవడైనను ఆ దేవుని పట్టణంలో ప్రవేశింపనే ప్రవేశింపడని చదువుచున్నాము. మన మనసు చుట్టూను అన్ని వైపులను దేని చేతను జయింప వీలు కాని సూర్యకాంతపు ప్రాకారమును కట్టుకొనుట వలన అది పవిత్రముగా కనబడవలనని కాపాడబడవలనని ప్రభు కోరుచున్నాడు. యెరూషలేము యొక్క ప్రాకారం పడద్రోయబడినదని నెహెమ్యా వినినప్పుడు అతడు కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖంతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసెను. దేవుని సహాయం వలన అతడు యెరూషలేము యొక్క ప్రాకారమును తిరిగి కట్టి దాని యొక్క బీటలన్నిటినీ బాగు చేసెను. ఈ విషయం నందు శత్రువుల యొక్క ప్రతి చర్యని గమనించిన యెడల అది ఆసక్తికరముగా నున్నది. సన్బల్లటును టోబియాను అరబీయులను అమ్మోనీయులను అష్డోదీయులను యెరూషలేము యొక్క గోడలు కట్టబడిననియు బీటలను కప్పబడినని విన్నప్పుడు మిగుల కోపపడి యెరూషలేము మీదికి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచవలెనని వారందరూ కట్టుకట్టి మమ్మును కలతపరిచిరి. మనము మన మనస్సు యొక్క ప్రాకారపు బీటలన్నిటినీ మూసివేసి చుట్టూనున్న గోడలను బాగు చేసుకుని యెడల అపవాది మిగుల కోపపడును. మనము కట్టుచున్న ఈ గోడ ఏమై ఉన్నది? ఒక భవనములో ఏమి సంభవించినను మన మనస్సు, మన తలంపులు, మన ఊహలు మొదలగు వాటిని ఏ విధము చేతనైనా అపవిత్రపరచుకొనకుండా కుండెదమని మాకు బద్దలు చేయబడిన ప్రతిష్టతను మనము దేవుని ఎదుట చేయుటయై ఉన్నది. ఒకవేళ మన మనస్సు క్రీస్తు యొక్క మనస్సు వలె సంపూర్ణ పవిత్రతతో ఉంచుకునేడల మనకు విరోధంగా అపవాది వేయు పథకం అన్నిటినీ మనము సంపూర్ణంగా పాడద్రోయుటకు శక్తిమంతములుగా నుండగలమని అపవాదికి తెలియను. ప్రియమైన దేవుని బిడ్డ, నీ మనసు చుట్టూరా నా ప్రాకారం ఏ విధముగా ఉన్నది? శత్రువులు అడవి మృగములు దానిని లాగి క్రింద పడవేసి నీ మనసులో ప్రవేశించి తద్వారా నీ ఆలోచన పరిధిని అపవిత్రపరచగలిగేంత బలహీనముగా పెలుసుగానున్నదా? దేవునికి స్తోత్రం. Praise the Lord.